అంటే ఖాళీగా ఉన్నాయి, ఒంటరితనంతో ఉన్నాయి, దుఃఖంతో ఉన్నాయి, కృంగుబాటుతో ఉన్నాయి, బాధలతో ఉన్నాయి, కష్టాలతో ఉన్నాయి. అందుకని ఇతరుల యొక్క రీల్స్, ఇతరుల యొక్క ఫోటోలు చూసేసి అబ్బా వాళ్ళు ఎంత బాగున్నారో, వాళ్ళ జీవితం ఎంత బాగుందో అనుకొని మీరేం బాధపడాల్సిన అవసరము లేదు. అర్థమవుతుందా అండి? రీల్స్లో సమయాన్ని చూస్తూ చూస్తూ వ్యర్థపరచుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుడి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి. యవ్వన కాలము, యవ్వన సమయం అనేది చాలా విలువైన కాలం అండి. యవ్వన కాలం చాలా చాలా విలువైన కాలం. ఒక్కసారి యవ్వన కాలం దాటిపోతే మళ్ళీ తిరిగి రాదు. యవ్వన కాలంలోనే జీవితానికి ఒక స్థిరమైన పునాది, ఒక రైట్ ఫౌండేషన్ వేసుకుంటే భవిష్యత్ అంతా బ్లెస్సింగ్గా ఉంటుంది. యవ్వన కాలంలో లైట్ తీసుకుంటే, యవ్వన కాలంలో ఇష్టానుసారంగా బ్రతికితే, యవ్వన కాలంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే, యవ్వన కాలంలో అపవాదికి జీవితాన్ని అప్పగించుకుంటే, ఆ తర్వాత మనం మేల్కొన్నా సరే డ్యామేజ్ అంతా అయిపోద్ది. విలువైన సంవత్సరాలన్నీ అయిపోతాయి, విలువైన అవకాశాలన్నీ అయిపోతాయి, విలువైన సమయం అంతా దాటిపోయిన తర్వాత మనం చేయగలిగేది ఎక్కువ ఏమీ.